నేపాల్ రాజధాని కాఠ్మండులోని భాగమతి నది ఒడ్డున శివక్షేత్రం ఉంది. ఇక్కడ శివుడు పశుపతినాథునిగా పూజలందుకుంటున్నాడు. ఈ దేవాలయంలోకి హిందువులు కాని వారిని అనుమతించరు. మూల విరాట్టు పశుపతినాథ్ నలుగురు అర్చకులు మాత్రమే స్పృశించే అధికారం ఉంది. ఇది శంకరాచార్యులు ప్రారంభించిన ఆలయ సంప్రదాయం ప్రకారం ఇప్పటికీ కొనసాగుతోంది. మరి ఈ ఆలయం గురించిన కొన్ని విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పశుపతినాథ్ ఆలయంలో కర్ణాటక నుండి వచ్చిన పూజారులే పూజలు చేస్తుంటారు. శృంగేరిలోని దక్షిణామ్నాయ మఠంలో ట్రైనింగ్ తీసుకుంటారు. ఉడిపికి చెందిన వారు ఆ శివయ్యకు పూజలు చేస్తారు. అర్చకులుగా దక్షిణ భారతదేశం నుంచి నియమించబడతారు. శంకరాచార్యులు ఇక్కడ జంతు బలిని నిషేధించారు. దక్షిణ భారతదేశం నుండి అర్చకులు ఇక్కడ పూజలు నిర్వహించడానికి ప్రధాన కారణం నేపాల్ రాజు మరణించినప్పుడు నేపాల్ దేశం సంతాపం తెలియజేస్తూ సంతాప సంద్రంగా ఉంటుంది. దీంతో అక్కడి ప్రజలకు పశుపతినాథస్వామి నిత్య కైంకర్యాలు చేసే అవకాశం ఉండదు. పశుపతినాథ్ ఆలయ ముఖద్వారం వద్ద ఉన్న శివుడి వాహనం నంది ఆకట్టుకుంటుంది. బంగారు కవచంతో ఉంటుంది. పశుపతినాథ్ దేవాలయ పగోడం రాత్రి సమయంలో వెలుగులు చిమ్ముతూ బంగారు రంగులో కాంతులీనుతూ కనిపిస్తుంది. దేవాలయం పగోడ వలె ఉంటుంది. రెండు పైకప్పులు రాగి బంగారంతో తాపడం చేయబడి ఉంటాయి. నాలుగు ప్రధాన ద్వారాలకు వెండి తాపడం చేయబడి ఉంటుంది. కొన్ని ప్రత్యేక దినాల్లో పశుపతినాథ్ దేవాలయాన్ని వేలాది భక్తులు దర్శిస్తారు. గోపాలరాజు వంశవళి అనే చారిత్రక పత్రిక ప్రకారం లిచ్చవి రాజ శశూపదేవ క్రీస్తు శకం 753 సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణం జరిపాడని 11వ జయదేవ పశుపతినాథ్ దేవాలయంలో వేయించిన శిలాశాసనం చెప్తోంది. హిందువులు తమ జీవనయాత్ర చివరి దశలో ఈ ఆలయాన్ని సందర్శిస్తుంటారు. అక్కడే ప్రాణాలు వదలాలని తాపత్రయపడతారు. అక్కడ ప్రాణాలు పోతే పరమాత్మ సన్నిధికి చేరుకుంటారని, చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని, కాబట్టి మరుజన్మ అనేది ఉండదని బలంగా నమ్ముతారు. ఒకప్పుడు శివుడు పార్వతీదేవి జింకల వేషంలో లోయలో విహరిస్తున్నారు. దేవతలు అతనిని బంధించి శివలింగ రూపంలోకి పగిలిన కొమ్ముతో పట్టుకున్నారు. శివుడు జంతు రూపంలో కనిపించాడు కాబట్టి అతనికి పశుపతినాథ్ అని పేరు పెట్టారు. భాగమతి నది ఒడ్డున వృద్ధాప్యంతో అనారోగ్యంతో మరణించిన సందర్శకులను దహనం చేయడానికి అంత్యక్రియల వేదికలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ అనాథ శవాలను కూడా దహనం చేస్తుంటారు. శివుడంటే పలికే దైవం, భక్తజన ప్రియుడు. శంభో శంకర అని అర్చించిన వెంటనే ఆదుకునే శంకరుడు ఉండేది లింగాకారం. మహత్యం చూపడంలో అనంతాకారం. శివుణ్ణి కొలిస్తే ఆపదలు మాయం. శివుడి గురించి విన్నా కొలిచినా స్మరించుకున్నా పుణ్యమే. శివుడంటే మాటల కందని మహిమాన్విత దేవుడు. శివుడు నేపాల్ జాతీయ దైవంగా కొలువబడుతున్నాడు. యునెస్కో వారి హెరిటేజ్ సైట్స్లో ఒకటైన ఈ దేవాలయానికి దేశ విదేశాల నుంచి కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉంటారు.
పశుపతిని దర్శించి జన్మ ధన్యమైందని భావిస్తుంటారు. సుప్రసిద్ధ 275 శైవ క్షేత్రాల్లో పశుపతినాథ్ ఆలయం కూడా ఒకటి. ఈ దేవాలయంలోకి హిందువులకు మాత్రమే అనుమతి. ఇతర మతస్థులు పశుపతినాథుని దర్శించాలంటే భాగమతి నదీ తీరం నుంచి చూసి తరించాల్సిందే. ప్రపంచంలో హైందవ దేశం ఏదైనా ఉందంటే అది నేపాల్ అన్న పేరుంది. నేపాలీయులకు పశుపతి అంటే ఎంతో భక్తి. మనిషిలోని పశుత్వాన్ని జయించి ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయడానికి, దివ్యత్వపు వెలుగులు పొందాలంటే పశుపతిని కొలవాలి. మోక్షానికి దగ్గరి దారి చూపడం పశుపతినాథుడికి మాత్రమే సాధ్యం. పశుపతినాథ్ ఆలయం ఇక్కడ ఎప్పుడు వెలిసిందో ఎవరికీ తెలియదు. 1416 సంవత్సరంలో రాజా జ్యోతిమల్ల ఈ దేవాలయానికి పునరుద్ధరణ పనులు జరిపించాడని చెప్తారు. 1697 సంవత్సరంలో రాజా భూపేంద్ర ఈ దేవాలయాన్ని పునర్నిర్మించాడని తెలుస్తోంది. కాఠ్మండులో పశుపతినాథుడు లింగాకారంలో దర్శనమివ్వడానికి కొన్ని ఇతిహాస కథనాలు ప్రచారంలో ఉన్నాయి. గో ఇతిహాసం ప్రకారం ఒకప్పుడు శివుడు జింక వేషం ధరించి భాగమతి తీరాన విహరిస్తుండగా దేవతలు ఆ కొమ్ము పట్టుకోగా ఆ కొమ్ము కాస్త విరిగిపోయింది. దాన్ని అక్కడ పూడ్చిపెట్టారు. ఆ తర్వాతి కాలంలో ఆ కొమ్ము లింగాకారంలోకి రూపాంతరం చెందింది. అక్కడి భూమి లోపలున్న లింగాన్ని గుర్తించి ఒక ఆవు తన పాలను అక్కడ కురిపించింది. ఈ వింత చూసిన పశువుల కాపరి అక్కడి ప్రదేశాన్ని తవ్వగా ఒక శివలింగం బయటపడిందట. అదే పశుపతినాథ లింగమని చెబుతారు. మరో ఇతిహాస కథనం ప్రచారంలో ఉంది. దీని ప్రకారం ఒకరోజు శివుడు కాశీ నుంచి భాగమతి నదీ తీరంలోని మృగస్థలి అనే ప్రదేశంలో పార్వతీ సమేతంగా వచ్చి జింక అవతారంలో నిద్రిస్తాడు. ఆయనను తిరిగి కాశీ తరలించాలని భావిస్తారు దేవతలు. అలా శివుడు జింక రూపంలో నిద్రిస్తుండగా దేవతలు కొమ్ములు పట్టుకుని లాగుతారు. ఆ ఒత్తిడికి జింక కొమ్ము 4 ముక్కలుగా విరిగి అక్కడ నేల మీద పడిపోతుంది. ఆ 4 కొమ్ములే చతుర్ముఖలింగంగా ఏర్పడిందట. ఇది నేపాల మహత్యం హిమవత్ ఖండం ప్రకారం చెబుతున్న కథనం. ఈ దేవాలయ నిర్మాణం ప్రత్యేక శైలిలో ఉంటుంది. 2 పైకప్పులు రాగి బంగారాలతో తాపడం చేసి ఉంటాయి. 4 ప్రధాన ద్వారాలకు వెండి తాపడం చేసి ఉంటారు. పశ్చిమ ద్వారం దగ్గర పెద్ద నంది బంగారు కవచంతో ఉంటుంది. ఈ నంది విగ్రహం ఎత్తు 6 అడుగులు. నేపాల్ ప్రజలు తాము చల్లగా ఉండడానికి పశుపతినాథుడే కారణమని భావిస్తారు. ఇక్కడ ఆలయ అర్చకులు నేరుగా నేపాల్ రాజుకి జవాబుదారీగా ఉంటారు. ఈ ఆలయం నేపాల్కి ఎంతో ప్రత్యేకమైందని దీన్ని బట్టి అర్థమవుతుంది. పశుపతినాథుని ఆలయంలో పూజలు చేసే పూజారులను భట్ అని, ప్రధాన అర్చకుడిని మూలభట్ లేదా రావల్లని పిలుస్తారు. ఇక్కడి ప్రధాన అర్చకుడు నేపాల్ రాజుకు మాత్రమే జవాబుదారి. ఈ ఆలయ ప్రాముఖ్యత, ప్రధాన అర్చకుల అధికారాలు తెలుస్తాయి. ప్రధాన అర్చకులు అప్పుడప్పుడు ఆలయ విశేషాలను నేపాల్ రాజుకు తెలియజేస్తారు. ఇక్కడ పనిచేసిన రావెల్ పద్మనాభ శాస్త్రి ఎంతో ప్రఖ్యాతి చెందిన ప్రధాన అర్చకులు.
1955 సంవత్సరంలో అర్చకత్వం ప్రారంభించి 1967లో ప్రధాన అర్చక హోదాకి పదోన్నతి పొందారు ఈయన. 1993లో అర్చకత్వం నుండి విరామం తీసుకుని తన స్వగ్రామం ఉడిపి వెళ్ళిపోయారు. పశుపతినాథుడు సర్వశక్తిమంతుడు. ఆయన ముందు ఎవరైనా సరే నిజం చెప్పి తీరాలి, అబద్ధం చెప్పడానికి వీల్లేదు. ఏదైనా సమస్య తలెత్తినప్పుడు ఆలయంలోని ధర్మశాల ముందు ప్రమాణం చేయించడం ఒక ఆచారం. అలాగే పశుపతినాథుని ఆలయంలో ఇంకా ఎన్నో దర్శనీయ స్థలాలున్నాయి. బంగారు తాపడం చేసిన దేవతామూర్తులు, చతుర్ముఖ విగ్రహం, 7వ శతాబ్దికి చెందిన చండకేశ్వరుడు, బ్రహ్మ దేవాలయం, ఆర్యఘాట్, గౌరీఘాట్లు ఎంతో ప్రముఖమైనవి. శివుడు శ్మశాన సంచారి. ఆర్యఘాట్లో శ్మశానం కూడా ఉంది. కొన్ని ప్రత్యేక దినాల్లో పశుపతినాథ దేవాలయాన్ని వేలాది మంది దర్శిస్తారు. సంక్రాంతి, మహాశివరాత్రి, రాఖీ పౌర్ణమి రోజుల్లో పశుపతినాథుని దర్శనం కోసం భక్తులు అపరిమిత సంఖ్యలో వస్తారు. ముఖ్యంగా గ్రహణం రోజున ఇక్కడి పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా మహాశివరాత్రి రోజున పశుపతినాథ్ ఆలయం నేతితో చేసిన దీపాలతో దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపిస్తుంది. మహాశివరాత్రి వంటి పర్వదినాల్లో ఇక్కడి భాగమతిలో స్నానం చేసి పశుపతినాథుణ్ణి దర్శించుకుంటే పుణ్యమని భావిస్తారు. ఏకాదశ రుద్రులలో 8వ రుద్రుడుగా హరుడు, పరమశివుడు, బ్రహ్మగా లోకాలను సృష్టిస్తూ రుద్రుడిగా వాటిని హరిస్తూ ఉంటాడు. సృష్టించడం, హరించడం ఆయనే చేస్తూ ఉంటాడు. ఏకాదశ రుద్రులలో 8వ వాడైన హరుడి ఆది రూపం నేపాల్ రాజధాని కాఠ్మండులో పశుపతినాథుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. పశుపతినాథ క్షేత్రంలో భక్తులకు దర్శనమిచ్చేదే యజమానలింగం. యజమానలింగానికి 4 వైపులా 4 ముఖాలుంటాయి. 4 ముఖాలను దర్శించుకోవడానికి వీలుగా గర్భాలయానికి 4 వైపులా 4 ద్వారాలుంటాయి. అలాగే 4 ద్వారాల చెంత 4 ధ్వజస్తంభాలుంటాయి. పురాణాలన్నిటిలోనూ పశుపతినాథ క్షేత్రం ప్రస్తావన ఉండడం విశేషం. అంతటి విశిష్టతను సంతరించుకున్న పశుపతినాథ క్షేత్రాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. దేశంలోనే విశిష్ట పశుపతినాథ మందిరంగా ఈ ఆలయం పేరొందింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మందసౌర్ పట్టణంలో శివనా నదీ తీరంలో ఈ ఆలయం నెలకొని ఉంది. శివనా నది గలగలలతో పశుపతినాథుణ్ణి కీర్తించే భజనలతో ఈ ప్రాంతం ఆధ్యాత్మికతకు అసలు సిసలైన చిరునామాగా నిలుస్తుంది. దేశంలోనే విశిష్ట పశుపతినాథ మందిరంగా ఈ ఆలయం పేరొందింది. మహాకవి కాళిదాసు తన కావ్యం మేఘదూత్లో ఎన్నో చోట్ల ఈ పట్టణం గురించి ప్రస్తావించాడు. అష్టముఖ పశుపతినాథస్వామి స్వయంభువుడు. ఆలయంలో 3.5 మీటర్ల ఎత్తైన శివలింగానికి 4 దిక్కుల 2 వరుసల్లో మొత్తం 8 ముఖాలున్నాయి. పై వరుస 4 ముఖాలకు దిగువన రెండో వరుసలో మరో 4 ముఖాలు చెక్కబడి ఉన్నాయి. పై నాలుగింటితో పోలిస్తే కింది 4 ముఖాలు అస్పష్టంగా ఉంటాయి. శివలింగం కైవారం 8 అడుగులు, ఎత్తు 10.5 అడుగులు, బరువు 4.5 టన్నులు.
శివ్నా నది ఒడ్డున 90 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు, 101 అడుగుల ఎత్తుతో మందిరం నిర్మించబడింది. మందిరం పైభాగంలో బంగారంతో అలంకరించబడిన 100 కిలోల కలశం నెలకొల్పారు. ఆలయ ప్రాంగణంలో పార్వతీ, గణేశ, కార్తికేయ, గంగా, విష్ణు, లక్ష్మి, ఆదిశంకరాచార్య మూర్తులను ప్రతిష్ఠించారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.